హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన రాగి ఇడ్లీలు చూపించబోతున్నాను. ఇది ఎట్లా చేసుకోవాలో, ప్రాసెస్ ఏంటనేది సింపుల్గా ఈ వీడియోలో చూసేయండి. అండ్ వీడియో ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ముందుగా ఇక్కడ ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వన్ కప్, మనం ఏ కప్ అయితే తీసుకుంటున్నామో మెజరింగ్కి ఆ కప్తో వన్ కప్ రాగులు వేసుకోవాలి. అలాగే ఆ కప్లో హాఫ్ కప్పు ఇది బ్రౌన్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం ఉన్నా కానీ నార్మల్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. బ్రౌన్ రైస్ వల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవుతారనమాట. అండ్ రాగులు కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి. బ్రౌన్ రైస్ కూడా హెల్త్కి చాలా మంచిది. ముందు వీటిని అన్నిటిని, ఈ రెండింటిని కొంచెం వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ని పారపోసేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసేయాలి. ఇది ఒక ఒక మార్నింగ్ నానపెడితే ఈవినింగ్ వరకు ఇట్లానే ఉంచేయాలి. అండ్ నెక్స్ట్ ఇంకొక బౌల్లోకి నేను ఇక్కడ త్రీ ఫోర్త్ కప్పు పా ముప్పావు కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ ముప్పావు కప్పు వచ్చేసి మినపగుళ్ళు తీసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు అనేవి కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఈ రాగి ఇడ్లీ వల్ల డయాబెటిస్ పేషెంట్స్ కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒకసారి వీటిని బాగా వాష్ చేసేసుకొని ఆ వాటర్ అంతా పారపోసేసి తర్వాత మళ్ళీ మంచి వాటర్ వేసుకొని ఇది కూడా ఈవినింగ్ వరకు, అంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత నానిపోయిన తర్వాత ఇట్లా అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు దీన్ని మనము ఈ రాగుల్ని అలాగే మినపప్పుది విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఎట్ ఏ టైం గ్రైండ్ చేసుకుంటే కొంచెం నలగడానికి టైం పట్టేసిద్ది అనమాట గ్రైండ్ అవ్వడానికి. ఇక్కడ కొంచెం నానబెట్టిన వాటర్ని పడేసి మళ్ళీ మంచి వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, మినపగుళ్ళు కూడా చాలా బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ వేసే ముందు ఏంటంటే ఒక అరకప్పు అటుకుల్ని అయితే ఇలాగా నానపెట్టుకొని పెట్టుకోవాలి. కరెక్ట్గా అరకప్పు తీసుకోండి. అటుకులు వేసుకుంటే స్మూత్గా ఉంటాయి ఇడ్లీలు కానీ దోశలు కానీ. ఇక్కడ ఫస్ట్ అయితే నేను మినపప్పుని గ్రైండ్ చేస్తున్నాను. మినపప్పు మొత్తం వేసేసిన తర్వాత నానిపోయిన అటుకులు ఉన్నాయి చూసారా, ఆ అటుకులను కూడా మనం దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అటుకులును మినపగుళ్ళు కలిపి ఒక్కసారి మనము గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఎట్లా రావాలంటే చాలా ఫోమీ ఫోమీగా రావాలంటే చాలా స్మూత్గా ఉండాలి. ఇదిగోండి చూడండి, చాలా స్మూత్గా ఉంది పట్టుకుంటే. ఇట్లాగా క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. తర్వాత దాన్ని అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మొత్తం నీట్గా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ ఆ మిక్సీ జార్లోనే మళ్ళీ మనము రాగులు బియ్యం నానపెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు రాగులును బియ్యం కూడా యాడ్ చేసేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను, వీడియోలో చూపించినట్లుగా మీరు గ్రైండ్ చేసుకోండి. చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి. రాగి పిండి మనకి ఎప్పుడు హాని చేయదు, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, పిండి అనేది ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఇడ్లీలు స్మూత్గా వస్తాయి అండ్ సాఫ్ట్గా ఉంటాయి కూడా. ఇక్కడ ఇప్పుడు ఆ రాగి పిండిని కూడా, ఆ బ్యాటర్ని కూడా మనము దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మినప పిండి ఉంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇంకా కొంచెం ఇక్కడ నేను కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి, సో కొంచెం తక్కువ వేసుకొని మీరు గ్రైండ్ చేసుకోండి. మనం రాగి రాగులు బియ్యం వేసినప్పుడు కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇట్లాగా మొత్తం అంతటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ క్లిప్పింగ్ మిస్ అయింది, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇట్లాగా మనం ఇడ్లీలు వేసుకొని సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కానీ, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. చిన్నపిల్లలకి ఇప్పుడు పెడితే వాళ్ళ బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి. ఇక్కడ మేము ఇడ్లీలతో పల్లీ చట్నీ తీసుకున్నాము. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ప్రమోట్ అవుతుంది. ఇంకా ఎట్లాంటి వీడియోస్ పెట్టాలో కూడా నాకు సజెస్ట్ చేయండి. అండ్ మీరు ఇచ్చే సజెషన్స్ వల్ల నేను ఇంకా ఇంప్రూవ్ అవుతాను. అండ్ చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.